This program is sponsored by Thrill City Hyderabad.
నమస్తే, welcome to four sides T V. ఆంధ్రప్రదేశ్లో మరోసారి రాజకీయాలు రసవత్తరంగా మారాయి. ఒకవైపు వరదలతో ఏపీలో చాలా ప్రాంతాలు కుదేలయ్యాయి. ఈ క్రమంలో అనేక మంది రాజకీయ నాయకులు, సినిమా రంగంలో ప్రముఖులు తన వంతు విరాళాలు ప్రకటించారు. అందులో జూనియర్ ఎన్టీఆర్ కూడా ఉన్నారు. ఇందులో గొప్పేముందంటారా? అక్కడికే వస్తున్నా. త్వరలో జూనియర్ చంద్రబాబును కలవనున్నారు. ఇదే twist. Let's watch the story on four sides T V. ఏపీలోని వరదల నేపథ్యంలో సీఎం రిలీఫ్ ఫండ్కు యాభై లక్షలు ప్రకటించారు. అమరావతి సెక్రటరియేట్కు చేరుకుని చెక్ అందించనున్నట్లు తెలుస్తుంది. జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం చంద్రబాబుతో భేటీ కానుండడం మాత్రం రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. గత కొన్నేళ్లుగా జూనియర్ ఎన్టీఆర్ tdp పార్టీకి అంటిముట్టనట్లుగా ఉంటున్నారు. ఒకానొక సందర్భంలో జూనియర్ ఎన్టీఆర్ మరో పార్టీలోకి వెళ్తున్నట్లు కూడా జోరుగా ప్రచారం జరిగింది. చంద్రబాబు అరెస్టు సందర్భంలో కానీ, భువనేశ్వర్ని కించపరుస్తూ వైసీపీ వారు మాట్లాడిన ఘటనలో కానీ జూనియర్ ఎన్టీఆర్ సైలెంట్గానే ఉన్నారు. కనీసం దీనిపై ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వకపోవడం అప్పట్లో చాలా చర్చనీయాంశమైంది. గతంలో జూనియర్ రెండు వేల తొమ్మిది ఎన్నికల సమయంలో చంద్రబాబుకు పార్టీకి ఫుల్ సపోర్టుగా ప్రచారం నిర్వహించారు. కానీ ఆ తర్వాత tdp జూనియర్ ఎన్టీఆర్ను పూర్తిగా పక్కన పెట్టేసిందని ఆరోపణలున్నాయి. దీంతో జూనియర్ ఎన్టీఆర్ తీవ్ర మనస్తాపానికి గురయ్యారని టాక్ కూడా వచ్చింది. జూనియర్ ఎన్టీఆర్ తండ్రి నందమూరి హరికృష్ణను పదవులు ఇస్తామని చంద్రబాబు వాడుకున్నారంటూ జోరుగా ప్రచారంలోకి వచ్చింది. ఈ క్రమంలో తండ్రికి జరిగిన అన్యాయం, చంద్రబాబు రాజకీయ వ్యూహాలతోనే జూనియర్ ఎన్టీఆర్ పార్టీకి దూరంగా ఉన్నారంటూ కూడా ప్రచారం జరిగింది. జూనియర్ ఎన్టీఆర్ తన తాత పెట్టిన పార్టీని వదిలి మరో పార్టీలోకి వెళ్లనని కూడా పలుమార్లు క్లారిటీ ఇచ్చారు. ఈ క్రమంలో తాజాగా నందమూరి హరికృష్ణ సినిమా రంగంలో యాభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంలో జరిగిన కార్యక్రమానికి సైతం జూనియర్ ఎన్టీఆర్ కు ఎలాంటి ఆహ్వానం రాలేదు. దీంతో నందమూరి ఫ్యామిలీ tdp party రాజకీయాలు తెగ హాట్ టాపిక్ గా మారాయి. ఇటీవల మోక్షజ్ఞ తెరంగేట్రం చేశారు. దీనిపై మాత్రం జూనియర్ రెస్పాండ్ అయ్యారు. మోక్షజ్ఞకు ప్రత్యేకంగా ఆల్ the best చెప్పారు. ఈ క్రమంలో జూనియర్ ఎన్టీఆర్ చంద్రబాబుతో భేటీ కానుండటం రెండు తెలుగు స్టేట్స్ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. దీనిపై చంద్రబాబు ఏ విధంగా రెస్పాండ్ అవుతారో మాత్రం తెలియాల్సి ఉంది.